మరి ఉమ్మడి కూటమి ఏర్పడినప్పటి నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలనే కార్యక్రమాన్ని చేపట్టి రేపు మే రెండున నరేంద్ర మోడీ గారు, మన ప్రీతమ ప్రధానమంత్రి గారు అమరావతి రాజధాని రావడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా కొన్ని వేల మంది, లక్షల మంది ఆ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ డే పెడుతున్నారు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో. దానికి ఎమ్మెల్యే హాజరవుతారు, అధికారులు హాజరవుతున్నారు. మరి ఎక్కువ మంది రేషన్ కార్డు లేదని, పెన్షన్ లేదని, అదేవిధంగా మరి ఇళ్ల స్థలాలు లేవని కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి వారిచ్చే ప్రతి పిటిషన్ స్వీకరించి వారికి న్యాయం చేయడానికి ఉమ్మడి కుటుంబం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మేమందరం కూడా వారు వేసే ప్రతి అడుగులో అడుగులు వేసి ప్రజలకు చేరువుగా ఉండి వాళ్ళకి ఉన్న ఇబ్బందులు తొలగించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా అందరం కూడా రేపు మే రెండున నరేంద్ర మోడీ గారి పర్యటన విజయవంతం చేయాలని చెప్పి ప్రజలకు నేను